హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా సింపుల్ అండ్ హెల్దీ అయినటువంటి సూప్తో మేము ముందుకు వచ్చేసాను. ఈ సూప్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేను ragi pindi తీసుకుంటున్నాను. ఈ ragi పిండిలో మనకి క్యాలిషియం ఎక్కువ ఉండిద్ది, మన బోన్స్కి చాలా మంచిది. అలాగే అధిక బరువుతోటి ఫ్యాట్ తోటి బాధపడే వాళ్ళకైతే ఈ ragi pindi ఒక మెడిసిన్ లాగా యూస్ అయిపోయిద్ది. ఇప్పుడు అధిక బరువు కొవ్వుతో బాధపడే వాళ్ళ కోసము నేను ఒక సూప్ అనేది రెడీ చేస్తున్నాను. దానికి నేను మిరియాల పొడి తీసుకుంటున్నాను. కొన్ని మిరియాలని మిక్సీలో వేసి నేను ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటితోటి ఎక్కువ ఫ్యాటు ఎక్కువ బరువు ఉన్న వాళ్ళ కోసము ఒక మెడిసిన్ అనేది అంటే ఒక సూప్ రెడీ చేస్తున్నాను. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే రెండు బౌళ్ళ సూప్ చేస్తున్నాను. దానికోసము రెండు స్పూన్ల పిండి తీసుకుంటున్నాను. ఈ ragi పిండిలో కొన్ని వాటర్ పోసుకొని నేను కలిపేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఈ ragi పిండిలో వాటర్ పోసి కలపటం వల్ల మనం సూప్ అనేది త్వరగా చేసుకోవచ్చు. కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా ఒక కప్పు సూప్కి రెండు కప్పుల వాటర్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. అప్పుడే మనకి పల్చగా కాకుండా చిక్కగా కాకుండా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను నాలుగు కప్పుల వాటర్ తీసుకున్నాను. వాటిని నేను బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులో నేను ఏమీ తీసుకోలేదు, వాటర్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను కట్ చేసినటువంటి అల్లం ముక్కలు తీసుకుంటున్నాను. ఈ అల్లం ముక్కలు తీసుకొని కొంచెం సేపు నేను బాయిల్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి సన్నగా కట్ చేసినటువంటి లెసన్ ఇది కూడా నేను తీసుకుంటున్నాను. ఈ రెండు తీసుకోవటం వల్ల మన బ్లడ్ అనేది చిక్కగా అవ్వకుండా పల్చగా ఉంచేస్తే బ్లడ్ అనేది మంచిగా ఉండిద్ది. అలాగే కొన్ని టమోటా ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకుంటున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ ఇది కనుక బాయిల్ అయిపోతే ఇందులోనికి టేస్ట్ కోసము కొంచెం సాల్ట్ కూడా నేను తీసుకుంటున్నాను. దీంట్లోనికి సాల్ట్ చాలా తక్కువగానే తీసుకోవాలి, సరిపోకపోతే మరలా తీసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసి అంతా కలుపుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టినటువంటి ragi pindi ఈ దీన్ని కూడా నేను ఇప్పుడు దీంట్లోనికి నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకొని ఇది మనకి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనకి బాయిల్ అవ్వాలి. అప్పుడే మనకి చాలా బాగుండిద్ది ఈ సూప్ అనేది. ఇప్పుడు ఇందులోనికి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మిరియాల పొడి. ఈ మిరియాలు అలాగే అల్లము, టమోటో, వెల్లుల్లి ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మిరియాల పొడి వేసాను. అంతా కూడా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ నేను ఉడికించుకుంటే నాకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి ragi soup అనేది రెడీ అయిపోయింది. ఈ సూపు పిల్లలు, పెద్దలు ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ అయితే రోజు తీసుకునే ఇబ్బంది ఉండదు. అలాగే అధిక బరువుతో బాధపడే వాళ్ళు, ఫ్యాట్ ఉన్న వాళ్ళు వారంలో రెండు మూడు సార్లు తీసుకోవచ్చు. దీనికైతే బరువు అనేది త్వరగా తగ్గిపోతారు. ఉదయాన్నే తీసుకుంటే ఇది ఇంకా మంచిది. చూడండి, నాకు రెడీ అయిపోయింది. ఈ సూప్ చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట సూపుల కంటే ఇంట్లో ఈ విధంగా రెడీ చేసిన సూప్ అయితే మన ఇంట్లో అందరూ కూడా తాగు తాగొచ్చు. సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, బరువుతో బాధపడే వాళ్ళు తీసుకోవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళైతే స్ట్రాంగ్గా ఉంటారు, బరువుతో బాధపడే వాళ్ళైతే బరువు తగ్గిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, తాగండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.